అమ్మవారి జాతర నిర్వహించకుండా హరీష్ స్పోర్ట్స్ వారి సౌజన్యంతో సారా సతీష్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సొమ్ములు చేసుకుని ట్రస్ట్ కి కూడా లెక్కలు చెప్పని వైనం. గత 7 దశాబ్దాలుగా మా ఘాటీలమ్మ తల్లిని కొలుచుకుంటూ మా మట్టావారి వంశస్థులు ఈ గుడిని నిర్వహిస్తున్నామని, కానీ గత వైసీపీ రాక్షస పాలన ముందర తెలుగుదేశం ప్రభుత్వం మద్దతుతో నెగ్గిన కార్పొరేటర్ బలువురి రామకృష్ణ మా గుడిని అతను స్వాధీనంలోనికి తీసుకుని అమ్మవారికి ప్రతి సంవత్సరం ఎన్నో సంవత్సరాలుగా నిర్వహిస్తున్న కుంభాభిషేకం అమ్మవారి జాతర నిర్వహించకుండా హరీష్ స్టోర్స్ వారి సౌజన్యంతో అనగా నానా సతీష్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సొమ్ములు తీసుకుని కొన్ని కార్యక్రమాలు చేసి ట్రస్ట్ కూడా ఆ లెక్కలు చెప్పిన వైనం అమ్మవారి కార్యక్రమాలు సరిగ్గా నిర్వహించకుండా అమ్మవారిని నిర్లక్ష్యం చేస్తున్న ఈ బలువూరి రామకృష్ణకు మా కులదైవం ఘాటీలమ్మ తల్లి గట్టిగా గుణపాఠం నేర్పిందని వారు తెలిపారు. అయినా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి సలాం కొడుతూ మా గుడిని మాకు దక్కనీయకుండా చేస్తున్నాడని, ఇప్పటికైనా మా గుడి తాళాలు మాకు ఇప్పించినచో రిపెట్టు ఇప్పటికైనా మా గుడి తాళాలు మాకు ఇవ్వనిచో ఈ ఆందోళన తీవ్రతం చేస్తామని ఘాటీలమ్మ తల్లిని కోరుకుంటున్న మట్టా వంశస్థులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓ ఫౌండేషన్ వ్యవస్థాపకులు మందపాటి ఉదయ భాస్కర్ మాట్లాడుతూ ఘాటీలమ్మ తల్లి గుడిని ఏ బబులూరు రామకృష్ణ తన అధీనంలో ఉంచుకుని కనీసం గుడి మీద వచ్చే ఆదాయాన్ని ఎవరికీ లెక్కలు చెప్పకుండా వంశపారపరంగా అమ్మవారి సేవలు చేస్తున్న శ్రీ మట్టా వంశస్థుల స్త్రీలపై కేసులు పెడతానని బెదిరించడం సరికాదని, ఈ విషయాన్ని స్థానిక ప్రజా ప్రతినిధులకు చెప్పి మీకు తగిన న్యాయం చేస్తారని వారు తెలిపారు.
మా ఘాటెల్లమ్మ తల్లి మా ఇంటి ఎలవెళ్ళిపోయింది. మా గుడిని వేరే వాళ్ళు హ్యాండ్ వర్క్ వేసుకొని వాళ్ళు రాజ్యం వెళ్తున్నారండి. మా గుడి మాకు దక్కాలండి. ఇది కొత్తపేట ఘాటెల్లమ్మ తల్లి పొలిమేరల గ్రామ దేవత అని మా ఇంటి వెలవెలుపు కూడా మా తల్లి మాకు దక్కాలి. ఇక్కడ మేము పూజలు సంబరాలు ఎన్నో చేస్తాం సార్. ఇప్పుడు వాళ్ళు ఏదో చేస్తున్నారు, చేయట్లేదు అంటలేదు. ఏదో గుడి కట్టించారు హరీష్ రావు గారు పుణ్యమా అంటూ ఏదో డెవలప్మెంట్ చేస్తున్నారు. అది కాదు, మాకు సంబరాలు జరగాలి, తల్లికి ఏటలు తెగాలి, మా కుటుంబాలు బాగుండాలి, ఊరు జనం అందరూ బాగుండాలి, పేటలో ప్రజలందరూ బాగుండాలి. ఆ సంబరాలు లేక పేటలో జనం ఎన్నో అవస్థలు పడుతున్నారు సార్. మేము అవస్థలు పడుతున్నామండి. మా ఒక్కరోజు వదిలేయట్లేదు ఆ తల్లి, పేట జనాలు అందరినీ బాధ పెడుతుందండి. కనుక అందరూ బాగుండాలి, మేము బాగుండాలి.
ఎవరు తీసుకున్నారమ్మా గుడి?
బలువురు రామకృష్ణ గారండి.
ఎందుకు తీసుకున్నాడు ఆయన?
ఆయన అప్పుడు ఎక్స్ కార్పొరేటర్ కింద ఉండేవారండి. గుడికి గౌరవ అధ్యక్షుడి కింద ఉంటానని మా బావగారు ఒక ఆయనకి ఇచ్చాడండి. ఇప్పుడు ఆయనే రాజ్యం వెళ్తున్నారండి. ఆ రోజున డిబ్బీ డబ్బులు 68,000 మేము అప్పు చెప్పామండి. ఈ రోజున ఆయన ఏమంటున్నారంటే 68,000 ఎలా వచ్చేద్దండి మీకు, ఒకసారి తాళాలు ఇస్తాం, ఓ నెల మీరు చూసి చూడండి. 68,000 మేము ఒక నెల డబ్బులు ఇచ్చామని మేము చెప్పలేదండి. 6 నెలల డబ్బులు 68,000 డిబ్బీ డబ్బులు అప్పు చెప్పామండి. పోలీస్ స్టేషన్లో లెక్కలు వేసి తెచ్చి మీకు ఇస్తామమ్మా అని ఆయన చెప్పారు. చెప్పిన మనిషి ఈ రోజు దాకా లేదు. మేము తర్వాత అడగడం జరిగింది. అడిగితే తిరుపతిలో మా మీద గొడవెట్టి కేసు తిరగదోడింతాం, అమలాపురానికి ఇయ్యంతాం, అలాగే ఇలాగని మమ్మల్ని బెదిరిస్తున్నారండి. డిబ్బీ డబ్బులు ఇప్పుడేమో ఆయనే తింటున్నారండి. ఆయన ఏం చేసుకుంటున్నారో.
ఈరోజు మేము గాటిలమ్మ గుడికాడ ఉన్నాం.
కదలకు.
గాటిలమ్మ గుడికాడ ఉన్నాం. కొత్తపేట గాటిలమ్మ గుడికాడ ఉన్నాం. ఇన్ని సంవత్సరాల నుంచి మేము గాటిలమ్మ ఆడపడుచు. నేను అది ఆడపిల్లని సంగతి అని మర్చిపోయారు. ఆ గాటిలమ్మ అందరికీ న్యాయమే చేసి 15 సంవత్సరాల నుంచి సంబరాలు అవి మానేశారు. అందరికీ తీరుతుంది. ఎందుకు మొక్కుకున్న వాళ్ళందరూ మానేశారు. ఎందుకు మానేశారు? పూజలు పునస్కారాలు అందరూ వదిలేశారు. గుడి ఎవరికో ఇచ్చేస్తే మరి గుడి మా సంగతి ఏంటి? ఆ పూజలు మాకు చేయరా చెప్పండి మీరే. అందుకే గాట్లమ్మ సంబరాలు కుంభాభిషేకం ఎన్ని సంవత్సరం సంవత్సరం చేశారు. అలా 15 సంవత్సరాలు వదిలేశారు. ఎవరో తీసుకుంటే మరి కుల దేవతలు అందరూ ఏం చేస్తున్నారు? మట్టోళ్ళందరూ వాళ్ళు వెళ్ళాలి. మట్టోళ్ళందరూ వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇన్ని సంవత్సరాల నుంచి మీరు మానేశారు, మీరైనా చెయ్యాలని మీరు మట్టోళ్ళందరూ మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి చెయ్యాలి. చేయించుకోకుండా ఏమి చేయకంటే మీరు డబ్బులు లేవు, అట్నా డబ్బులు లేక ఏ చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? తల్లిని అలా వదిలేస్తున్నారు. తల్లిని వదిలేస్తే ఏం చేస్తారు తల్లి చెప్పండి? ఆ తల్లి న్యాయం చెయ్యాలి, న్యాయం చేస్తుంది. ఇక ఎన్నాళ్ళు న్యాయం చేస్తుంది చెప్పండి? వదిలేస్తే ఎవరికి పరిష్కారం చెప్పదు. మాకు ఘాట్లంది పేట అంతా అలా చేస్తుంది, కా చేస్తుంది. మా కుటుంబ సభ్యులు బాగాలేదు అంటే ఇప్పుడు కుంభాభిషేకం సంవత్సరం సంవత్సరం చేసేవారండి. పూజలు పునస్కారాలు అన్ని సంబరాలు జరిగేవి. ఆయన చేతికి వెళ్ళాక మొత్తం అంతా మరి బలువరి రామకృష్ణ గారు
ఎవరైనా ఎవరైనా ఇప్పుడు ఇంతకీ మీకు ఏం కావాలి న్యాయం?
మాకు గుడి కావాలి, మాకు గుడి కావాలి. మా అమ్మ తల్లి సంబరాలు జరగాలి. సంబరాలు జరుగుతానే నేను న్యాయంగా చేస్తాను, నా చైనా అది సంబరాలు ఉంటేనే నేను ఎన్ని రోజులు చెప్పు, ఎన్ని రోజుల నుంచి నేను సంబరాలు లేవు, పేటలోని ఏవి లేవు. ఎన్ని రోజుల నుంచి మీరు అందరూ చెప్తున్నా సరే మట్టలందరూ వెళ్ళి మన వాళ్ళ ఇంటికి వెళ్ళి న్యాయం చేయండి. కూర్చోండి, కూర్చొని దయచేసి దండ చేయాలి. దండ చేతులు గుడి తాళాలు మన చేతొస్తాయి. మట్టలందరికీ ఇదే చెప్తున్నాను. అది ఇక పొడిగెట్టించండి, పొడిగించండి, పొడిగెట్టిస్తానే నేను మట్టోళ్ళందరికీ చెప్తున్నాను. ఎవరు మట్టికాయలు వదిలేస్తున్నారు మట్టోళ్ళందరూ వదిలేసి మిగతా వాళ్ళందరూ ఎందుకు మీరందరూ వెళ్ళి వస్తే.
మేము ఎందుకు వదిలేసామమ్మా?
ఓకే, ఇప్పుడు మన బలువురు రామకృష్ణ గారు మాజీ కార్పొరేటర్ గారు ఈ దందాలు చేయటం ఇదే కొత్త కాదు, ఎప్పటి నుంచో చేస్తున్నాడు ఆయన. అయితే ఇప్పుడు ఏంటంటే ఆయన రాజకీయ అవకాశవాదానికి పరాకష్ట. ఆయన ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళడం, అదాలో దందాలు చేయడం, జనాలు భయపెట్టడం, భయభ్రాంతికి గురి చేసి బ్లాక్మెయిల్ చేయడం, ఇవన్నీ ఇలా చేసుకుంటూ వస్తున్నాడు. అలాంటి వాళ్ళ చేతిలో ఈ గాటిలమ్మ గుడి ఉండే అనేది కరెక్ట్ కాదు. అది వాళ్ళ ఇలవేలుపు దైవం మట్ట వాళ్ళ ఇలవేలుపు దైవం అయినటువంటి మట్ట వారికి ఆ గుడి అప్పగించగలసిందిగా మేము కోరుచున్నాం. ఇప్పుడు 35 వార్డులో ప్రజలు కూడా ఎవరు భయవంతులు గుడి వద్దు, మిమ్మల్ని ఎవరైనా భయపెట్టినా, మిమ్మల్ని ఏదైనా బెదిరించినా మా దృష్టికి తీసుకురండి. మేము కొండబాబు గారి దృష్టికి వెళ్ళి తీసుకెళ్ళి వాళ్ళకి తగు న్యాయం చేసి చెబుతాం. ఆ న్యాయం చేసే పూర్తి బాధ్యత నాది. చివరి వరకు కూడా పోరాడి మీకు అండగా ఉండి అందరికీ ఎవరిని కూడా ఇటువంటి ఎవరిని ఉంటే సరే మా దృష్టికి తీసుకురండి, మీకోసం నేను పోరాడతాను.
ఓకే.